గత ఎన్నికల్లో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో 66% వరకు పోలింగ్ నమోదైందని, 2024 మే 13న జరుగుతున్న ఎన్నికల్లో గతంలో కంటే 5 నుండి 60% పోలింగ్ అదనంగా జరిగేందుకు అవసరమైన విధంగా ఓటర్లలో చైతన్యం తెచ్చేందుకు విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించామని దినేష్ కుమార్ వెల్లడించారు. స్థానిక ఎస్కేవీటీ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో పోలింగ్ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం దినేష్ కుమార్ పర్యవేక్షణలో ఆదివారం జరిగింది. ఆయన మాట్లాడుతూ సిటీ నియోజకవర్గ పరిధిలో 90 లొకేషన్లలో 237 పోలింగ్ కేంద్రాల్లో 2,67,484 మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నట్లు తెలిపారు. 1530 మంది పోలింగ్ సిబ్బంది, 88 మంది మైక్రో అబ్జర్వర్లు, 3 సర్వైవల్ బృందాలు, పోలీసు సిబ్బంది విధుల్లో భాగస్వామ్యం అవ్వడం జరిగిందన్నారు. 20 మంది సెక్టర్ అధికారులు, 20 మంది రూట్ల ద్వారా పోలింగ్ సామగ్రిని తరలింపు ప్రక్రియ పర్యవేక్షణ కోసం ఆఫీసర్లు నియమించామన్నారు. 237 పోలింగ్ కేంద్రాలతో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇందులో పీఓలు 259 మంది, ఏపీఓలు 259 మంది, ఇతర పోలింగ్ సిబ్బంది 1012 మందిని నియమించడం జరిగిందన్నారు. నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని పోలింగ్ కేంద్రాలకు పోలింగ్ మెటీరియల్ తరలించే ప్రక్రియ జరిగిందన్నారు. ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్స్, బ్యాలెట్ యూనిట్స్ తరలింపు పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరుగుతున్నట్లు ఇప్పటికే ఆయా రూట్ మ్యాప్ అనుగుణంగా వాటిని సిటీ నియోజకవర్గానికి చెందిన 90 లొకేషన్స్కి పోలింగ్ మెటీరియల్ సిబ్బందిని పంపుతున్నట్లు తెలిపారు.
సో రాజమహేంద్రవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి 50 కాన్స్టిట్యున్సీలో మనకి ఇంచుమించు 4,000 నుంచి 5,000 మంది ఉద్యోగస్తులు ఈరోజు ఎన్నికల శిక్షణలో కానీ లేకపోతే దాని తర్వాత ఈరోజు డ్యూటీస్లో కానీ పాల్గొంటున్నారు. వీరందరికీ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఈరోజు వీరి మెటీరియల్స్ అంతా తీసుకొని వీరంతా వాళ్ళకి అలొకేట్ చేసినటువంటి 237 పోలింగ్ స్టేషన్స్లో నైట్ బస చేసి రేపు మార్నింగ్ 5:30 కల్లా మాక్ పోల్ కండక్ట్ చేస్తారు. వీళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, అలాగే రేపు మన నియోజకవర్గంలో 2,67,000 మంది ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరికీ కూడా ఏర్పాట్లన్నీ కూడా పోలింగ్ స్టేషన్స్లో పూర్తి చేశామని తెలియజేస్తున్నారు. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో మనం ఈసారి ఉన్నటువంటి హీట్ వేవ్ దృష్టిలో ఉంచుకొని టెంపరేచర్స్ ఎక్కువగా నోటిఫై అవుతూ ఉండడంతో స్పెషల్ ఏర్పాట్లు చేసాం. ప్రతి పోలింగ్ పర్సనల్ కూడా వెళ్ళి పోలింగ్ స్టేషన్స్లో పడుకోవడానికి వాళ్ళకి బెడ్డింగ్, దాంతోపాటు పిల్లోస్ అనేవి మనం ఏర్పాటు చేశాము. అలాగే ప్రతి పోలింగ్ స్టేషన్లో అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కింద ర్యాంప్స్, టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్, అలాగే వచ్చినటువంటి ఓటర్స్ కూర్చోవడానికి షేడ్ చైర్స్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంతమందికి ఓటర్స్ అందరికీ కూడా ఎప్పుడైతే బాగా సన్నీ టైంలో వస్తారో వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి బటర్ మిల్క్ ప్యాకెట్స్ కూడా మనం అరేంజ్ చేసాము. సో ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళ అకామిడేషన్ వరకు కూడా ఎవ్రీ ఆస్పెక్ట్లో be it to polling personnel or to the polling or to the voters మొత్తం అన్నీ కూడా ఏర్పాట్లు చేశామని తెలియజేస్తాం. సో మన కాన్స్టిట్యున్సీ, మన నియోజకవర్గంలో 79 పోలింగ్ స్టేషన్స్ని మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కింద ఐడెంటిఫై చేశాము. ఈ 79 లొకేషన్సే కాకుండా మనకున్నటువంటి 237 లొకేషన్స్లో కూడా వెబ్కాస్టింగ్ చేయబోతా ఉన్నాం. ఈ 237 లొకేషన్స్లో 100% web casting returning officer control రూమ్కి, అలాగే district election officer control room కూడా ఫీడ్ వచ్చేలాగా ప్లాన్ చేయడం జరిగింది. అండ్ ఈ 79 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో అడిషనల్ ఆర్మ్డ్ గార్డ్ CAPF నుంచి కూడా మనం ఇవ్వడం జరిగింది. సిటీ నియోజకవర్గం కాబట్టి లాస్ట్ టైం మనం విట్నెస్ చేసింది 66.6% మనం విట్నెస్ చేసాము రాజమండ్రి సిటీలో. ఈసారి డెఫినెట్గా ఒక 5 to 10% last టైంతో పోలిస్తే పెరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం. సో మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను విన్నవిస్తున్నాను, రేపు May 13th morning 7 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు కూడా మీరు వచ్చి ఓటు వేయడానికి అన్ని వసతులు కూడా కల్పించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బాధ్యతని సక్రమంగా నిర్వర్తించి ప్రతి ఒక్కరు ఓటు వేయాలని చెప్పి నేను కోరుతాను. సో మనకి పోలింగ్ క్లోజింగ్ టైం వచ్చేసి 6 o'clock. So 6 o'clock వరకు ఎవరైతే క్యూలో నుంచి ఉంటారో వాళ్ళందరికీ కూడా మనం ఓట్లు ఇస్తాము. అలాగే కొంతమంది నడవలేని పరిస్థితుల్లో కానీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కానీ వీళ్ళు వస్తూ ఉంటారు. సో వీరందరికీ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో వీల్ చైర్స్ ఏర్పాటు చేశాము. అలాగే వారిని తీసుకువెళ్ళడానికి వాలంటీర్స్ని కూడా ఏర్పాటు చేయడం అయిందని చెప్పి తెలియజేస్తాను.